అని ఉండి పోతున్నాయి అన్న కొత్త లగేజ్ తీసుకున్నాక ఎందుకు గినే పట్టేందుకు ఏందన్నా లాస్ట్ పీపులు షార్ట్ ఒకటి పెట్టుకుపోతుంది చాలా గట్టిగా ఉన్నాయి వాష్ చేయాలి వాషింగ్ ఎందుకు తీయలేదు ఆ రెండు రోజులు పడుతుంది అట్లా స్టెప్ వెళ్ళకుండా ఉంటావా పర్ఫ్యూమ్ కూడా పెట్టలేదు కదరా పర్ఫ్యూమ్ ఎందుకు నాకే పట్టని బయట కొచ్చి పెట్టుకున్నావా వాష్ చెప్పే కదా అవసరం లేదు ఇది బయట పడలేదా ఈ బోకమొచ్చి పెట్టవే చూస్తేలా ఆ ఇప్పుడు ఎవరి చెప్తాను ఎవరు చూస్తారా ఎవరు చూస్తాడు

కాల్ చేస్కో ఈ వాల్టేజ్ మొత్తం చేస్కో సరేనా వన్ వీక్ కాదు 2 వీక్స్ అంటే ఓకేనా డబుల్ సర్పోర్ట్ నాకు ఫోన్ చేయస్కో అయితే ఓటిజె తో ల్యాప్ టాప్ అమో ఏదోడిస్ డబుల్ ఇస్తా నికు ఓకేనా ఐ జస్ట్ స్టార్ట్ అవ్ స్టార్ట్ అవ్ మాస్క్ షేడ్స్ ఉన్నాయి రానిలా మొబి ఫోన్ ఆన అవట్లేను చూడు ఏంటో అనవట్లే అంటే సస్త ఆర్డర్ పెట్టటోనే నాదా అంటే పొయిష మా క్లీన్ చేస్తా అసలు ఆ చీర నేమ్ కట్టుకుంటే నువ్వు గోదాట్లో దూక తర్లేదు హుండాగి చచ్చిపోతావు రైట్ ఎందుకులే నేర్చు అవి చంపేస్తే ఒకే సరిపోతాడు అందుకే పెళ్లి చేసుకున్నాను ఫోన్ ఎందుకు చేసిన లుంగేడు ఉన్నది లుంగి కనపడకపోతే దంట మీద ఆరేసిన లంక ఉంటుంది తీసుకట్టుకో అంతేగా నాకు ఫోన్ చేయకు